नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
కళాశాలలో బాటనీ అత్యున్నత ప్రమాణాలతో కూడినటువంటి బాటనీ ల్యాబ్ ఉంది. దీనిలో 25 ఎకరాస్ మనకు కళాశాల ఆవరణలో రకరకాల మొక్కల్ని ఐడెంటిఫై చేయడము, తర్వాత ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి మొక్కలకు హర్బేరియం ఫిక్స్ చేయడం, ఇవన్నీ కూడా చక్కగా చేయడం జరుగుతుంది. తర్వాత సెకండ్ ఇయర్ కాకుండా థర్డ్ ఇయర్ ఎక్స్పెరిమెంట్స్ ల్యాబ్లో చేయడం జరిగింది. సో దీనిలో మనకు స్లైడ్లు కానీ, స్పెసిమెన్లు కానీ, బయోవిజువల్ చార్ట్స్ కానీ మరి విద్యార్థులకు ఉత్సాహంగా చేయించడం జరుగుతుంది. సో థియరీతో పాటుగా ప్రాక్టికల్ క్లాస్ కూడా జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ఏ సెమ్కి ఆ సెమ్ ఇంపార్టెంట్ క్వశ్చన్ బ్యాంక్ వైజ్గా చేస్తూ, సో అత్యధికంగా రిజల్ట్ దాదాపుగా అన్ని ఏ మరియు ఓ గ్రేడ్లు రావడానికి విద్యార్థులకు ఈ బాటనీ డిపార్ట్మెంట్ తోడ్పడుతుంది.
నా పేరు సిహెచ్ ఉషారాణి. నేను ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సెకండ్ ఇయర్ ఫోర్త్ సెమ్ చదువుతున్నాను. మన కళాశాలలో లైబ్రరీలో 2000 పుస్తకాలకు పైగా ఉన్నాయి. అండ్ విశాలమైన తరగతి గదులు అండ్ కంప్యూటర్ క్లాసెస్, కోర్సెస్ అన్ని సార్లు మంచిగా చెప్తారు. నెక్స్ట్ ప్లే గ్రౌండ్ ఉంది. 2023 ఫస్ట్ ప్రైజ్ కామర్స్లో and 2024 second prize commerce students సాధించారు. అండ్ ఇంటర్ పూర్తయిన విద్యార్థులకి నేను ఈ కళాశాలలో జాయిన్ కావాలని కోరుకుంటున్నాను.
నా పేరు రాజేష్. నేను ప్రస్తుతం ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిరిసిల్ల బీకామ్ సిఏ ఫోర్త్ సెమిస్టర్ చదువుతున్నాను. మా కళాశాలలో అద్భుతమైన తరగతి గదులు, అద్భుతమైన లైబ్రరీ, నెట్, సెట్, పిహెచ్డి కలిగిన అద్భుతమైన ఉపాధ్యాయులతో బోధన జరుగుతుంది. చదువుతో పాటు ఇతర కార్యక్రమాలు ఎన్ఎస్ఎస్, జిజ్ఞాస వంటి కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. జిజ్ఞాస కార్యక్రమంలో మేము రెండుసార్లు స్టేట్ లెవెల్లో ప్రైజ్ బహుమతి తీసుకోవడం జరిగింది. మొదటి బహుమతి 30,000 రూపాయలు, రెండవసారి రెండవ బహుమతిగా 21,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. జిల్లాలోనే అత్యధిక ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ కలిగిన పాఠశాల కళాశాల మాది. అందుకు మీ యొక్క నైపుణ్యాలు పెంపొందించుకోవడానికి మా కళాశాలలో చేరండి తెలియజేస్తాను.